Hello, good morning everyone. చూడండి, ప్రకృతి మనకి ఎన్ని అందాలు ఇస్తుందో చూడండి. ఏ కలర్ వెరైటీస్లో అయినా సరే ఎన్నో రకాలు, ఎన్నో రంగులు. ఒక మందారాలు తీసుకోండి, రకరకాల రంగులు, రకరకాల వెరైటీస్. దానిలో చాలా రకాల మందారాలు ఉంటాయండి. ఏ పువ్వులు తీసుకున్నా ప్రకృతిలో మనకి చాలా గిఫ్ట్, గాడ్ గిఫ్ట్ అనమాట. ఇందాక అది రెడ్ కదా, ఇది చూడండి పింక్ కలర్, చాలా బాగుంటాయండి మనకి. ఈ ప్రకృతి మనకి ఎన్ని రకాలుగా ఇస్తుంది, కానీ మనం ప్రకృతిని కాపాడుకోలేకపోతున్నాం. ప్రకృతిని కాపాడుకోవాలి. ఇవి శంకుపూలండి. శంకుపూల్లో కూడా ఇంతకుముందు 1-2 కలర్సే ఉండేవి. ఇప్పుడు మనకి చాలా కలర్స్ వస్తున్నాయి మనం terrace లో పెట్టుకోవాలంటే. ఇది అడీనియం. ఎడీనియం కూడా yellow, pink colours, double petal, రకరకాల ఫ్లవర్స్ వస్తున్నాయి. చాలా బాగుంటున్నాయి ఎడీనియం కూడా. ఇది నేను మీషోలో నుండి తెప్పించుకున్నానండి. చాలా బాగా వచ్చింది. చిన్న పాటలోనే పెట్టాను చూడండి, ఎంత చిన్న పాట. అది ఓవెల్ షేప్ అనమాట. మనకి ఎడీనియం ప్లాంట్స్కి వాటికి చాలా బాగా పనికొస్తుంది. నేను ఒక 10 వరకు తీసుకున్నాను ఈ వెరైటీ పాట్స్. ఇది చూడండి మందారాలు. ఇందాక పింక్ కలర్ చూపించాను, రెడ్ చూపించాను. ఇది జూకా మందారండి. చుట్టూనేమో సింగిల్ పెటల్ వస్తుంది, మధ్యలోనేమో డబల్ పెటల్ వచ్చి ముందుకి ఇట్లా ఎక్స్పోజింగ్. అదిగో చూడండి ఎంత బాగుందో చూడండి. ఇదే కలరు మా ఇంట్లో 2 కలర్స్ ఉన్నాయి. ఇదొక కలరు, ఆరెంజ్ కలర్ ఒకటి. ఇంతకుముందు వైట్ కూడా ఉండే, అది చిన్న చిన్న పువ్వులు పూసింది, బలం లేక పోయిందనమాట. ఈ పాట చూడండి, అన్ని రకాల ఫ్లవర్స్ పువ్వులు పెట్టాను. దానిలో మనకి మల్లె, చామంతి ఇలాగ రకాలు పెట్టాను. ఇది ఎల్లో ఫ్లవర్ చూడండి, డబల్ కలర్ అనమాట, మల్టీ కలర్. ఇది పూసినప్పుడేమో చాలా ఎల్లో కలర్లో ఉంటుంది, తర్వాత కలర్ మారిపోతుంది, లైట్ షేడ్కి వచ్చేస్తుంది అనమాట. ఇది మల్టీ కలర్, ఇది కూడా వైట్ అండ్ పింక్. చూడండి ఎంత బాగుందో చూడండి. మనకి వచ్చిన కలర్స్ మళ్ళీ మళ్ళీ దొరకట్లేదండి. ఆ కలర్ పోయిందంటే మళ్ళీ వేరే షేడ్లో తీసుకోవాల్సి వస్తుంది. మనం ఎంత జాగ్రత్తగా ప్రొటెక్షన్ చేసినా కూడా వాటి లైఫ్ కొన్ని రోజుల వరకే ఉంటుంది. మరి అది అంతే గిఫ్ట్ కదా. ఇది చూడండి మనకి కాశ్మీరీ రోజెస్ అండి, చాలా బాగా పూసినాయి లాస్ట్ ఇయర్ అయితే మాత్రం. ఇప్పుడు మొక్క అంతా పాడైపోతే మళ్ళీ కటింగ్ పెట్టాను, చిన్న ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇవి చూడండి మనకి రకరకాలు వస్తున్నాయి కదా. ఇవి టేబుల్ రోజెస్. ఇవి రైన్ లిల్లీ. రైన్ లిల్లీలో 3 కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి లెవెండరు, ఇంకొకటి వైట్ ఉంది, ఇంకొకటి ఎల్లో ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట ఫ్లవరింగ్ రావటము. ఒక్క ఫ్లవర్ వచ్చిందంతే. దీనిలో చూడండి మీకు వైట్ కూడా కనబడుతుంది. అదిగోండి వైట్ ఫ్లవర్స్. వైట్ బల్బ్స్ అన్నీ మిస్ అయినాయండి, ఎలాగ పోయినాయో పాడైపోయినాయి. ఇప్పుడు ఈ సీజన్లో మాత్రం 2 ఫ్లవర్స్ వచ్చినాయి. ఇంకా అదే మనం అలా ఉంచుకుంటే మాత్రం నెక్స్ట్ సీజన్కి ఫుల్ పాట్ నిండా వచ్చేస్తాయి అనమాట. మనం కాపాడుకున్నాం, ఎంత కాపాడుకున్నా కూడా ఆ వెదర్ అనేది వాటికి కోఆపరేట్ చేయకపోతే అప్పుడున్న ఎన్విరాన్మెంట్ని బట్టి కూడా డిస్టర్బ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. దానిలో మనం డిసప్పాయింట్ అవ్వకుండా వేరే వేరే కలర్స్, వేరే వేరే ఫ్లవర్స్ తెచ్చుకొని మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటూనే ఉండాలి. ఇంకా మనం చేయగలిగింది అదొక్కటే. ఇదిగోండి ఇందాక రెడ్ చూపించాను కదా, ఇది చూడండి లైట్ ఒకలాంటి కనకాంబరం షేడ్ అనమాట. ఎంత బాగుంటుందో చూడండి. ఇది కూడా సేమ్ అదే చుట్టూ ఒక సింగిల్ పెటల్ వస్తుంది, మధ్యలోనేమో ఒక బంచ్లాగా వస్తుంది అనమాట. ఇంత వర్షాలు వస్తున్నా చూడండి ఆకులకి మళ్ళీ మళ్ళీ ఆ పురుగు వస్తూనే ఉంది. అదిగో చూడండి నా చేతికి పట్టేసాను. దులుపుకుంటూ ఉండాలి, శుభ్రం చేసుకుంటూ ఉండాలి. మనకి శుభ్రం అనేది ఇంపార్టెంట్. ఎప్పటికప్పుడు మనం మొక్కలకి వాళ్ళు చేసేసాం కదా, గడ్డి బీకేసాం కదా, అట్లా అనుకోవద్దు. ఎదుగో చూడండి వెనక కనపడుతుంది కదా, ముగ్గులు వేయించానండి. అప్పుడు చెప్పాను కదా ఒకసారి వీడియోలో, ముగ్గులు వేయించాలి ఎలా వేయిస్తే బాగుంటుందని. ఇప్పుడు అయిపోయిందండి. కానీ వర్షం వల్ల నేను అదంతా వీడియో పెట్టలేకపోతున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మొత్తం అంతా చూపిస్తానండి. మొత్తం చుట్టూ బార్డర్స్ లాగా వేశారు, చాలా బాగా వేశారు, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను అంతా సెట్ చేసుకోవటమే ఉంటుంది, సెట్ చేసుకోవాలి. మీకు కనపడుతూనే ఉండి ఉంటుంది లైట్గా అక్కడక్కడ ఆ గోడ వరకు. ఎండ వర్షం రావటం అయిపోయేటప్పటికి వర్షం వచ్చింది, వర్షం రావటం చుట్టూ తీయలేకపోతున్నా, అందుకని ఫ్లవరింగ్ వరకే తీశాను. ఇప్పుడు నాకైతే చాలా మంచిగా. ఇదిగోండి ఇది ఒకటి రెడ్, ఇది కూడా లెవెండర్ కలరేనండి. చాలా పార్ట్స్లో వచ్చింది. ఇప్పుడు ఫ్లవరింగ్ వస్తే తెలుస్తుంది మనకి. లిల్లీలు కొంటి సంపెంగలు అంటాం కదా, రజనీగంధి, వాటికి సంబంధించినవి ఇవన్నీ రైన్ లిల్లీలు కూడా. లైక్ చేయండి, షేర్ చేయండి.